ఇవ్వండి జర్నలిస్ట్ సాయి,
ఆ!
ఈడు ఏడుపు మామూలుగా ఉండదు.
ఆ!
జనరల్గా జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా సరే మొట్టమొదట వైసీపీ కార్యకర్త, పేటీఎం కార్యకర్తల కంటే ఎక్కువ ఏడ్చేది ఈడే, ఈడే ఎక్కువ ఏడుస్తాడు.
ఆ! ఈడే. అవును. అవును.
ఇప్పుడు మొన్న విశాఖపట్నంలో 25,000 కిలోల డ్రగ్స్ పట్టుబడింది.
ఆ! పట్టుబడింది.
సిబిఐ అధికారులు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వ అధికారులు మమ్మల్ని అడ్డుకున్నారు, విచారణ సరిగా జరగనివ్వలేదని ఇంకోటనో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఆ! ఆ! సిపి అడ్డం పడ్డాడు కదా వెళ్ళి. వైజాగ్ సిపి.
అదే అడ్డం పడ్డాడని చెప్పేసి వాళ్ళే చెప్పారు కదా.
అవును.
ఇక్కడ ఈడేం మాట్లాడుతున్నాడో చూడండి.
డ్రగ్స్ అంతర్జాతీయ చరిత్రలో అతిపెద్ద మన ఎదురుగుండా ఒక ఏ ఇన్సిడెంట్ జరిగినా అది జగనే చేయించేశాడు. అది నార్మల్గా ఎవరికైనా కొట్టుకు చచ్చినా జగనే చంపేశాడు, లేకపోతే కనుక ఏదైనా సరే జగనే. ఇది ఒక విచిత్రమైనటువంటి మానసిక జాడ్యం అర్థం కాదు, లేకపోతే కావాలని అంటే నేరేటివ్.
మేము అనేది కూడా అదే అండి.
ఈడొక మానసిక రోగి.
ఆ రోగి అనే విషయం మనకు తెలిసిందే.
ఆ!
ప్రతి చిన్న విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
ఆ లెక్కన లెక్కెత్తి వీడికి కూడా మానసిక జబ్బో మానసిక రోగమో, మానసిక రోగే ఖచ్చితంగా రోగే.
చేస్తాడు ఈడు. ఆ! మానసిక రోగే. ఈడు ఆల్రెడీ మానసిక రోగి ఎప్పటి నుంచో.
ఇప్పుడు సిబిఐ రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది కదా, ప్రభుత్వ ఉద్యోగులు అధికారులు మమ్మల్ని అడ్డుకున్నారని చెప్పేసి మెన్షన్ చేశారు కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు జగన్కి సంబంధాలు అదే
అక్కడ వెళ్ళి అడ్డుకుంది లోకేష్ కాదు కదా, ప్రభుత్వ ఉద్యోగులు, ఎస్పీ, సిపి వీళ్ళందరూ వెళ్ళారు, పోర్టు అధికారులు.
అవును. ఇప్పుడు జగన్ ప్రభుత్వానికి సంబంధం లేకపోతే అధికారులు పరిగెట్టాల్సిన అవసరం ఏముందండి?
ఏముంది?
వైసీపీకి సంబంధం లేకుంటే వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఏముందండి?
ఏముంది?
మరి వీడు జర్నలిస్ట్ ఎలా అయ్యాడంటారండి? ఈయన్ని అసలు ఏ జోడిచ్చి కొట్టాలా?
ఆ! ఆ!
వీడు నిజంగా అంటే అనకూడదు కానీ వయసులో పెద్దోడనే మాట అని చెప్పని ఆగిపోతున్నాం. కానీ రాష్ట్రానికి పట్టిన సగం పీడ సగం దరిద్రం వీళ్ళే. అపర మేధావులు ముసుగుల్లో ఉంటారండి వీళ్ళందరూ.
ఈడేం పెద్దాడండి, వైసీపీ వేసే పెడిగ్రీ కోసం నోరు తెరుచుకొని కూర్చుంటాడు ఈడు ఎప్పుడు.
ఆ విషయం పట్టుకొని వీడు ఒకడండి, ఆ తెలకపల్లి రవి ఒకలండి, ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ అండి, వీళ్ళందరూ కూడా రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులండి.
ఆ! ఆడొకడు. అవును.
వీళ్ళు పైకి కనబడరు కానీ ఫర్ మేధావులు ముసుగు.
వ్యక్తులు, అవును. అవును. మేధావులు ముసుగులో ఉంటారు వీళ్ళు.